Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్ మీద పోటీ చేసి ఓడిపోవడం pawan kalyan గారికి నిజంగా ఇష్టం ఉంటుందా? ఒకవేళ పోటీ చేస్తే అసలు pawan kalyan చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కూడా దుమారాన్ని సృష్టిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు అలాగే భీమవరం మాజీ శాసనసభ్యుడు పులపర్తి రామాంజనేయులు అలియాస్ అంజిబాబు జనసేనలో చేరారు. అయితే pawan kalyan సమక్షంలో పార్టీలో కండువా కప్పుకున్నారు. ఆయన రెండు వేల తొమ్మిదిలో భీమవరం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా, రెండు వేల పద్నాలుగులో అదే భీమవరం నుంచి కూడా tdp తరఫున పోటీ చేసి విజయం సాధించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కనుక చూసినట్లయితే భీమవరంలో కూడా ఆయన ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ పార్టీ ఫిరాయించారని ఆయన పైన కూడా ఉన్నాయి, అభియోగాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు janasena తీర్థాన్ని పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అంజిబాబు గారు కూడా మాట్లాడుతూ, వచ్చేది tdp, janasena, bjp ప్రభుత్వమే అనేసి కూడా ఆయన ధీమాను కూడా వ్యక్తం చేశారు. తమ పార్టీలో చేరుకున్న అంటే తనను ఈ పార్టీలో చేర్చుకున్నంత మాత్రాన భీమవరం టికెట్ను తనకు ఇచ్చినట్టు కాదనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే వచ్చే ఎన్నికల్లో pawan kalyan అలాగే భీమవరం నుంచి అసెంబ్లీ నియోజకవర్గం అంటే ఈ అసెంబ్లీ నుంచి కూడా పోటీ చేస్తారని కూడా ఆయన తేల్చి చెప్పేశారు. అయితే ఇక్కడ అనంతరం pawan kalyan గారు కూడా మాట్లాడారు, కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే కూడా చేశారు. అంటే భీమవరం తన సొంత నియోజకవర్గం అని చెప్పుకొచ్చారు. అలాగే ఈ నియోజకవర్గాన్ని నేను వదలబోనని, గుండెల్లో పెట్టుకుంటాననేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. తెలుగుదేశం పార్టీ పొత్తు ఉన్నప్పుడు కూడా భీమవరం janasena అభ్యర్థి పోటీ చేస్తాడని కూడా తేల్చి చెప్పారు. భారీ మెజారిటీతో కూడా ఇక్కడ గెలిపించ గెలిపించమనేసి కూడా గెలిపించ సత్తా కూడా మీకు ఉందనేసి కూడా pawan kalyan గారు ధీమా వ్యక్తం చేశారు. అయితే ఇటువంటి అంటే ఈసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం భీమవరంలో ఓడిపోవడం పైన కూడా pawan kalyan గారు స్పందించారు. అలా అలాంటి ఓటమి తనకు ఇష్టం లేదనేసి కూడా పేర్కొన్నారు. ఓడిపోతానని తెలిసి ఉంటే నేరుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైనే పోటీ చేసి దిగి ఓడిపోయి ఉండేవాడిని అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేసి ఓడిపోయిన అది వేరుగా ఉండేది అనేసి కూడా చెప్తున్నారు. అయితే భీమవరంలో గ్రంథి శ్రీనివాస్ పైన కంటే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పైన పోటీ చేసి ఓడిపోవడం కొంత బాగుండేది అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే భీమవరంలో ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థి ఓ అసాధ్యం కాదు అనుకున్నటువంటి దాన్ని కూడా సాధ్యం చేసి చూపించారని చెప్పి ఇంతటికి ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ అలాగే భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలు కూడా పొత్తులు కుదిర్చింది కూడా ఆ pawan kalyan అనేసి కూడా అంటే నేనే అని కూడా ఆయన గుర్తు చేశారు. ఎందుకంటే ఈ అలయన్స్ ఏదైతే ఉందో అటు రాష్ట్ర దేశ రాజకీయాలను కూడా మార్చేస్తుంది అనేసి కూడా చెప్పుకొచ్చారు. ఒక కొత్త శకానికి కూడా నాంది పలికామనేసి కూడా గుర్తు చేశారు. అంటే ఒక్క సీటు మాత్రమే అంటే తనను అసెంబ్లీకి కూడా పంపలేదు, పంపలాని కానీ అంటే నన్ను ఓడించినా కానీ ఈ ఓడిపోయినటువంటి నేనే అటు తెలుగుదేశం, అటు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి bjp అలయన్స్ను కూడా కలిపేలాగా చేసింది కూడా నేనే అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక వైఎస్ జగన్ మరోసారి గెలిస్తే రాష్ట్రానికి మాత్రమే కాదు దేశానికి కూడా హాని జరుగుతుందనేసి కూడా pawan kalyan చెప్పుకొచ్చారు. ఆ పార్టీని ఓడించక తప్పదనేసి కూడా, అలాగే ఆ ఉద్దేశంతోనే నేను tdp తో చేతులు కలుపుతున్నాననేసి కూడా చెప్పుకొచ్చారు. వచ్చింది ఆ రకంగానే ముందుకు వెళ్తున్నాం అనేసి కూడా చెప్పుకొచ్చారు. పొత్తుల్లో భాగంగా తాను తీసుకున్నటువంటి సీట్లు ఎక్కువ తక్కువ అనే విషయాన్ని కూడా మర్చిపోవాలనేసి కూడా జన సైనికులందరూ కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. అలాగే మే పదిహేనవ తేదీన ఆనాడు కూడా వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కూడా ఏర్పడుతుందనేసి కూడా pawan kalyan గారు జోస్యం చెప్పారు. ఈ ఎన్నికల్లో tdp, janasena, bjp కూటమి ఒక ప్రభంజనాన్ని కూడా సృష్టిస్తుందని, వైఎస్ఆర్సీపీని వైఎస్ఆర్సీపీ కట్టుకున్నటువంటి ఏవైతే కోటలు ఉన్నాయో కూడా అవన్నీ కుప్ప కుప్పకూలిపోతాయంటూ కూడా చెప్పుకొచ్చారు. అవన్నీ కూడా కొట్టుకుపోతుందనేసి కూడా వైఎస్ఆర్సీపీ కోటలన్నీ కూడా కొట్టుకుపోతాయంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే ఓటమి గెలుపు అనేది కూడా తనకు తెలియదని, ముందు ముందు మనం ముందుకు వెళ్ళడమే మనం ప్రధాన ధ్యేయం అంటూ కూడా ఆయన చెప్పుకొస్తున్నారు. అంతే ముందడుగు వేయడమే మాత్రమే తెలుసు అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఎన్నికల్లో గెలవడానికి అవసరమైనటువంటి స్ట్రాటజీని తాను చూసుకుంటున్నాననేసి కూడా చెప్పుకొచ్చారనమాట. ఈ విధంగా అటు జగన్మోహన్ రెడ్డి పైన పోటీ చేసి ఓడిపోయినా బాగుండేది, ఎందుకంటే భీమవరంలో ఓడిపోయే బదులు జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేసి ఓడిపోయినా బాగుండేదని, అలాగే ఎన్నికల్లో ఈసారి తప్పనిసరిగా ఈ మూడు పార్టీలు అంటే తెలుగుదేశం, అలాగే janasena, bjp మూడు పార్టీలు కూడా అధికారంలోకి వస్తాయని ధీమా వ్యక్తం చేయడం, ఓడిపోయిన తానే అంటే అటు ఇరవై సంవత్సరాలు పార్టీకి చరిత్ర ఉన్నటువంటి తెలుగు ఇరవై సంవత్సరాల పైచిలుకు తెలుగుదేశం పార్టీకి ఆ చరిత్ర ఉంది. అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి bjp పార్టీ, ఈ రెండు పార్టీలను కూడా అలయన్స్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత తనదే అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.